Welcome to D V S K Lectures. So BITSAT twenty twenty four notification release అయింది. ఎవరైనా అప్లై చేయదలుచుకుంటే అప్లై చేసుకోవచ్చండి. సో ఆ వివరాలన్నీ కూడా క్లియర్గా మనం డిస్కస్ చేద్దాము. ఎవరైనా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So అదేవిధంగా counselling guidance membership twenty twenty four ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే so C G M twenty twenty four కోసము DVSK Lecturs అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని you can register into one of the courses and get benefited. So C G M twenty twenty four గురించి క్లియర్ డీటెయిల్స్ తోటి మీకు ఒక వీడియో అయితే యాప్లో పెట్టానండి. సో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీ మెటీరియల్ అని ఉంటుంది. ఆ ఫ్రీ మెటీరియల్లోకి కానీ వెళ్ళారంటే మీరు ఈ వీడియో చూడొచ్చు. సో దాంతో మీకు ఈ యాప్ గురించి ఫుల్ క్లారిటీ అయితే వస్తుందండి. So BITSAT twenty twenty four notification release అయిందండి. సో ఆల్రెడీ తెలుసు, ఇది ఐఐటి స్టాండర్డ్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషను. సో దీనికోసం చాలామంది అప్లై చేస్తూ ఉంటారు. సో కొంతమంది అప్లై చేయరు. సో మీకు అవకాశం ఉందా లేదా అనేది ముందుగానే డిసైడ్ చేయకుండా ముందు మీరు ఎగ్జామ్ అయితే అప్లై చేసి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. సో టాపర్సు అబోవ్ యావరేజ్ వాళ్ళు ఎలాగూ రాస్తుంటారు, బట్ యావరేజ్ స్టూడెంట్స్ని కూడా రాయమనే నేను చెప్తాను. ఎందుకంటే వచ్చిన తర్వాత వచ్చిన బ్రాంచ్ని బట్టి వచ్చిన క్యాంపస్ని బట్టి మీరైతే డెసిషన్ తీసుకోవచ్చండి. ఇక నా వివరాలకు కానీ వెళ్ళామనంటే సో BITSAT ట్వంటీ ట్వంటీ ఫోర్కి ముందు eligibility ఉందా లేదా చెక్ చేసుకోండి. సో eligibility ఏంటంటే ఇక్కడ ten plus two or intermediate M P C వాళ్ళు కానీ బైపీసీ వాళ్ళు కానీ ఎలిజిబుల్ అండి. సో మీరు intermediate or twelfth class twenty twenty త్రీలో కానివ్వండి లేకపోతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో కానీ పాస్ అయి ఉండాలి. సో BITSAT అనేది ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే రాయడానికి అవకాశం ఉంటుందండి ఎవరికైనా కానీ. సో అదేవిధంగా మీకు గ్రూప్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అంటే ఎంపీసీ వరకు తీసుకుంటే దాంట్లో గ్రూప్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్, BiPC వాళ్ళైతే బయాలజీ ఫిజిక్స్ కెమిస్ట్రీలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. సో దాంతోపాటు ఇండివిజువల్గా ఈచ్ సబ్జెక్ట్లో అంటే మ్యాథ్స్లో కానీ ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ లేకపోతే బయాలజీలో కానీ సిక్స్టీ పర్సెంట్ ఉండాలండి. సో బైపీసీ వాళ్ళు మాత్రము బీఫామ్స్కి మాత్రమే ఎలిజిబుల్ అండి. ఆ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేళ్ళకి అప్లికేషన్ ఫీ. సో ఇండియాలో ఉండే సెంటర్స్లోకి అయితే మీకు boys three thousand four hundred rupees అండి, గర్ల్స్ అయితే two thousand nine hundred rupees అండి. అదే ఒక సెషన్కి మాత్రమే అప్లై చేస్తే. సో లాస్ట్ టైం నుంచి టూ టైమ్స్ కండక్ట్ చేస్తున్నారండి BITSAT అనేది. సో అందుకని టూ సెషన్స్కి అప్లై చేసేవాళ్ళు అయితే బాయ్స్ అయితే five thousand four hundred rupees అండి, గర్ల్స్ అయితే four thousand four hundred rupees. ఇవి ఇండియాలో ఉన్న సిటీ సెంటర్స్ అయితే. సో అదే ఎగ్జామ్ సెంటర్ కన్నా దుబాయ్ కానీ అయితే వాళ్ళకి బాయ్స్ అయినా గర్ల్స్ అయినా కానీ ఒక సెషన్ అయితే సెవెన్ థౌజండ్ రూపీసు, రెండు సెషన్స్ అయితే నైన్ థౌజండ్ రూపీస్ అండి. సో నెక్స్ట్ లాస్ట్ డేట్ ఎప్పుడు? సో ఫేజ్ వన్కి అప్లై చేయడానికి eleven four twenty twenty four అండి లాస్ట్ డేట్. అంటే ఏప్రిల్ లెవెన్త్ లోపల మీరు అప్లై చేసుకోవాలి. అంటే ఫేజ్ వన్కి ఫేజ్ టూకి ఒకేసారి అప్లై చేసేయచ్చు, లేదా ఫేజ్ వన్కి మాత్రమే అప్లై చేయొచ్చు. బట్ నా సజెషన్ అయితే రెండు ఫేజులకు కూడా అప్లై చేయండి, రెండు కూడా రాయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఒక దాంట్లో సరిగ్గా రాకపోయినా ఇంకొక దాంట్లో బాగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎలా అప్లై చేయాలి? అప్లై చేయాలంటే బిట్స్ అడ్మిషన్ డాట్ కామ్ అని ఉంటుందండి. సో దాంట్లోకి వెళ్ళి మీరు అప్లై చేయవలసి ఉంటుంది. మీకు నేను ఆ వెబ్సైట్ కూడా చూపిస్తాను. సో ఇదండి బిట్స్ అడ్మిషన్ డాట్ కామ్. దీంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు సో ఆల్రెడీ ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. So fourteenth January twenty twenty ఫోర్న applications అనేటివి ఓపెన్ అయినాయి. మీరు ఇప్పుడైతే అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ లెవెన్త్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ here to apply అని ఉంటుంది. సో దాని మీద కానీ మీరు క్లిక్ చేశారంటే అప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే part one physics thirty questions, part two chemistry thirty questions, part త్రీలో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెన్ క్వశ్చన్స్, అదేవిధంగా లాజికల్ రీజనింగ్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయండి. సో పార్ట్ ఫోర్లో వచ్చేసి ఎంపీసీ వాళ్ళైతే మ్యాథమెటిక్స్, బైపీసీ వాళ్ళైతే బయాలజీ, అవి ఒక ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం వన్ థర్టీ క్వశ్చన్స్ అండి. సో ఇవి త్రీ అవర్స్ ఎగ్జామ్ ఇది. సో కరెక్ట్ ఆన్సర్ అయితే ప్లస్ త్రీ మార్క్స్ వస్తాయి, రాంగ్ ఆన్సర్ అయితే మైనస్ వన్, అంటే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందండి. సో మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి మీకు త్రీ నైంటీ మార్క్స్ జరుగుతుందండి. సో ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ తోటి కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను, last year cut off ranks లేకపోతే అంతకుముందు కట్ ఆఫ్ ర్యాంక్స్, ఆ వీడియోస్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవైతే మీరు చూడొచ్చండి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా టాపర్స్ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేసారనుకోండి, ఇంకా టైం కనుక మిగిలింటే వాళ్ళకి ఏం చేస్తారంటే ఇంకొక ట్వెల్వ్ క్వశ్చన్స్ ఎక్స్ట్రా ఇస్తారండి. సో కాకపోతే ఈ ముందు ఈ ఫస్ట్ వన్ థర్టీ క్వశ్చన్స్లో అయితే మీరు ముందుకి వెనక్కి వెళ్ళి ప్రీవియస్ క్వశ్చన్స్ చూసుకోవడము, మార్ ఆన్సర్స్ మార్చుకోవడము అట్లా జరుగుతుందండి. బట్ వన్స్ ఈ వన్ థర్టీ క్వశ్చన్స్ అన్నీ మీరు ఆన్సర్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ట్వెల్వ్ క్వశ్చన్స్ కనుక వెళ్ళారనంటే ఈ పాత వన్ థర్టీ క్వశ్చన్స్ అయితే మీరు ఇంకా టచ్ చేయడానికి ఉండదు, ఇంకా అవి కనిపించవు మీకు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది జనరల్గా ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ అనేటివి బాగా చదివే వాళ్ళకి, టాపర్స్కి, స్పీడ్గా రాసే వాళ్ళకి, స్పీడ్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఉపయోగపడుతుందండి. సో అప్పుడు వీళ్ళకి మాత్రము వన్ థర్టీ కాకుండా ఎక్స్ట్రా ట్వెల్వ్ క్వశ్చన్స్ కూడా వస్తాయి, లేకపోతే మీకు వన్ థర్టీ క్వశ్చన్సే ఉంటాయండి. సో ఇప్పుడు మీకు ఒక డిఫరెంట్ కోర్సెస్ ఏమేమి ఉన్నాయనంటే, సో బిట్స్ పిలానీ పిలానీ క్యాంపస్ అండి, ఇది main campus. So bachelor of ఇంజనీరింగ్లో chemical, civil, computer science, electrical and electronics, electronics and instrumentation, electronics and communication, mathematics and computing, mechanical and manufacturing అండి. సో మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మీకు ప్రొడక్షన్ ఇంజనీరింగ్ అని అనుకోవచ్చు. అదేవిధంగా బీఫామ్ ఉంటుంది. సో ఎంఎస్సీ వచ్చేసి biological sciences, chemistry, economics, mathematics, physics అండి. అదేవిధంగా ఎంఎస్సి జనరల్ స్టడీస్ ఉంటుంది. ఇది ఫైవ్ ఇయర్స్ కోర్స్ అండి. అదేవిధంగా బిట్స్ పిలానీ గోవా క్యాంపస్లో ఈ బ్రాంచెస్ అన్ని కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో బిట్స్ పిలానీ వాళ్ళది హైదరాబాద్ క్యాంపస్లో బ్రాంచెస్ అన్ని కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. సో ఎంఎస్సి అనేది ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఫోర్టీన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్న అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. లెవెన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్న అప్లికేషన్స్ అనేటివి ఎండ్ అవుతాయండి సెషన్ వన్కి. తర్వాత మీరు ఏదైనా ఎడిట్ చేసుకోవాలంటే ఫిఫ్టీన్త్ నుంచి నైన్టీన్త్ ఏప్రిల్ వరకు టైం ఇస్తారు. సో టెస్ట్ సెంటర్ అలాట్మెంట్ అనేది ఫస్ట్ మే ట్వంటీ ట్వంటీ ఫోర్ని ఇస్తారండి. సో టెస్ట్ సెంటర్ అలాట్ అయిన తర్వాత మీకు జనరల్గా మార్నింగ్ ఒక సెషన్ ఉంటుందండి నైన్ నుంచి ట్వెల్వ్ వరకు. అదేవిధంగా ఆఫ్టర్నూన్ అయితే టూ నుంచి ఫైవ్ వరకు ఉంటుంది. ఆ టెస్ట్ సెంటర్లో ఈ డేట్స్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఏ అయితే ఉంటాయో వాటిలో ఏదో ఒక రోజున మీరు బుక్ చేసుకోవచ్చు అండి. ఇది నేను జనరల్గా ప్రతి సంవత్సరం అబ్జర్వ్ చేస్తున్నాను. ముందు బుక్ చేసుకుంటేనే మీకు కావాల్సిన మంచి స్లాట్, మార్నింగ్ స్లాట్ అటు కావాలంటే దొరుకుతాయి. లేట్ చేసే కొద్దీ మీకు అయి సెంటర్స్ అయిపోతాయండి. So as and when the test center is released, immediately you try to book the slot. So అదేవిధంగా హాల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే fifth May twenty twenty four నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. BITSAT సెషన్ వన్ వచ్చేసి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సిక్స్త్ మే వరకు జరుగుతాయండి. సో ఇవండి సెషన్ వన్ గురించి. సో మీరు ఒకేసారి రెండు సెషన్స్కి అప్లై చేసుకోండి. ఎవరైనా మిస్ అయితే సెషన్ టూకి తర్వాత అప్లై చేసుకోవచ్చండి. సో మిస్ అయిన వాళ్ళ కోసం ఇదిగోండి ఇక్కడ application window to apply for BITSAT twenty twenty four session two only. Session టూకి మాత్రమే అప్లై చేసేవాళ్ళు ట్వంటీ సెకండ్ మే నుంచి టెన్త్ జూన్ వరకు అప్లై చేసుకోవచ్చండి. ఏదన్నా ఎడిటింగ్ కానీ అప్లికేషన్లు చేసుకోవాలంటే లెవెన్త్ నుంచి ట్వెల్త్ జూన్ వరకు చేసుకోవచ్చు. సో టెస్ట్ సెంటర్ అలాట్మెంట్ అనేది థర్టీన్త్ జూన్ జరుగుతుంది. తర్వాత మీరు candidates to reserve the test date and slot, మీరు డేటు స్లాట్ బుక్ చేసుకోవడం వచ్చేసి ఫిఫ్టీన్త్ నుంచి seventeenth June twenty twenty four లోపల చేసుకోవాలి. సో హాల్ టికెట్స్ డౌన్లోడ్ వచ్చేసి నైన్టీన్త్ జూన్ నుంచి మీ ఎగ్జామ్ డేట్ వరకు చేసుకోవచ్చు అండి. So session two exam dates వచ్చేసరికి twenty second to twenty sixth June twenty twenty four అండి. BITSAT అనేది ఎగ్జామ్ జరిగినప్పుడే మీకు స్కోర్ అనేది వచ్చేస్తుందండి. అంటే ఎగ్జామ్ అయిపోగానే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, సో ఆ మార్క్స్ని బట్టి మీరు ప్రీవియస్ కట్ ఆఫ్ ర్యాంక్స్ని బట్టి నేను ఫర్దర్గా మీకు వీడియోస్ అయితే చేస్తాను. మీరు అప్లై చేసుకోవాలండి అడ్మిషన్ కోసము. సో అడ్మిషన్ కోసం ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ జూన్ నుంచి ట్వంటీ ఎయిత్ జూన్ వరకు ఈ బిట్స్లో అడ్మిషన్ కోసము ఈ BITSAT టెస్ట్ తీసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏదన్నా మీకు ఆ ఇంటర్మీడియట్ మార్క్స్ ఎంటర్ చేసి ఉంటారు కదండి, వాటిలో ఏదన్నా ఎడిట్ చేసుకోవాలన్నా లేకపోతే ప్రిఫరెన్సెస్ ఏమన్నా మార్చుకోవాలన్నా కానీ ట్వంటీ నైన్త్ నుంచి థర్టీయత్ జూన్ వరకు మీరు మార్చుకోవచ్చండి. So first iteration announcement of result కానీ వెయిట్ లిస్ట్ కానీ third July twenty twenty four అండి. అంటే మీకు థర్డ్ జూలైన ఏ క్యాంపస్లో ఏ బ్రాంచ్ వచ్చిందనేది తెలిసిపోతుంది. సో ఆ విధంగా నెక్స్ట్ కొంతమంది చేరారు కదండి ఐఐటీలో కానివ్వండి లేకపోతే ఎన్ఐటీలో టాప్ ఏమన్నా వస్తే వాళ్ళు చేరకపోవడం వల్ల నెక్స్ట్ ఇటరేషన్ టూ కూడా జరుగుతుంది, అట్నే నెక్స్ట్ ఇటరేషన్ త్రీ కూడా జరుగుతుంది, అట్లా జరుగుతుంది. సో అప్పుడు నేను మళ్ళీ ఫర్దర్గా వీడియోస్ అయితే చేస్తాను. బట్ ఫస్ట్ ఇటరేషన్ అంటే ఫస్ట్ రౌండ్ రిజల్ట్ వచ్చేళ్ళకి థర్డ్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ను తెలిసిపోతుంది. తర్వాత మీరు ఫీజు కట్టడం అవన్నీ నెక్స్ట్ రౌండ్స్ కూడా అయిపోయిన తర్వాత ఆగస్టు ఫస్ట్కి అంతా కూడా సెమిస్టర్ అనేది బిగిన్ అవుతుందండి. తర్వాత మీరు registration at the respective campuses August first చేసుకుంటారు. తర్వాత క్లాస్ వర్క్ వచ్చే వచ్చేళ్ళకి సెకండ్ ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫోర్న స్టార్ట్ అవబోతుందండి. బిట్స్ పిలానీ క్యాంపస్ కానివ్వండి, హైదరాబాద్ క్యాంపస్ కానివ్వండి, లేకపోతే గోవా క్యాంపస్ కానివ్వండి. So previous cut off marks కావాలంటే డిఫరెంట్ క్యాంపసెస్లో, డిఫరెంట్ బ్రాంచెస్లో ఈ మధ్యన ఒక వీడియో అయితే చేస్తున్నానండి. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ టూ కానివ్వండి, twenty twenty one cut off ranks మీద కూడా వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి, ఎన్ని మార్క్స్ వస్తే ఏ బ్రాంచ్ ఏ క్యాంపస్లో వస్తుంది అని. ఇక్కడ టెస్ట్ సెంటర్స్ కనుక తీసుకున్నారంటే అవన్నీ ఇక్కడ డిస్ప్లే చేశానండి. సో తెలంగాణలో వచ్చేసి హైదరాబాద్ సిటీలో ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ క్యాంపస్ బిట్స్ క్యాంపస్లో కూడా జరుగుతుందండి. సో నెక్స్ట్ మీరు మీరు ఏపీలో కానీ తీసుకున్నారంటే రాజమండ్రిలో టెస్ట్ సెంటర్ ఉందండి, విజయవాడ కూడా ఉందండి టెస్ట్ సెంటర్, విశాఖపట్నం కూడా ఉందండి టెస్ట్ సెంటర్. సో దీంతో పాటు కౌన్సిలింగ్ వివరాలు కానివ్వండి, లేకపోతే స్కాలర్షిప్ వివరాలు కానివ్వండి, ఇంకా ఫర్దర్గా బోర్డు టాపర్స్ ఎలా అడ్మిట్ చేసుకోవాలి అవన్నీ తోటి నేను ఇంకా BITSAT వీడియోస్ అయితే మీకు చేస్తానండి. ఎవరైనా నా ఛానల్ కన్నా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. Thank you.